ఇప్పుడు శ్రీనాథుడు మరొక పద్ధతిలో నమస్కారం చేస్తున్నాడు. ఒక్కొక్క మహాకవి ఒక్కో పద్ధతిలో చేస్తారండి. ఆయన ఎలా చేస్తున్నాడో చూద్దాం. జే జేయం శుభజంతును ఇష్టఫల సంసిద్ధిన్ మదిన్గోరి నిర్వ్యాజ ప్రౌఢ కృపావలంబుని నిర్వ్యాజ ప్రౌఢ కృపావలంబుని కటప్రశ్యంది దానాంబునిన్ పూజా తత్పర దేవదానవ కదంబున్ బాలకేళీకళారాజత్ కౌతుక రంజితోరగపతి ప్రాలంబు హేరంబునిన్ జయజేయంతు భజింతును. శ్రీనాథుడు రచించిన శృంగార నైషధమైన నలదమయంతుల కథలో ప్రారంభంలో గణపతి ప్రార్థన చేస్తాడు. అందులో ఈ పద్యం అత్యంత ప్రౌఢంగా సమాసఘటితంగా ఉంటుంది, కానీ అర్థం మాత్రం చాలా మనోహరంగా ఉంటుంది. జే జేయంచు భజింతును. జే జే మనకు తెలుగులో ఒక మాట, చిన్నపిల్లలకి దేవుణ్ణి చూడగానే ఏం చెబుతాడు? జేజ దండం పెట్టమాట. చిన్నపిల్లల భాషలో జేజ అంటే దేవుడు, లాల అంటే నీళ్లు, ఆమ్ అంటే ఆకలి. ఇలా కొన్ని వాళ్ళ భాషలు వేరుగా ఉంటాయి. లాల పోసారంటే స్నానం చేయించారని అర్థం. 30 ఏళ్ళు వచ్చాక లాల పోయారు, గోమ్మే కొడతారు. అమ్మ నాకు లాల పోయి అంటే కుదరదు ఇక్కడ, వాళ్ళ భాష వేరు. అందుకని జేజ అనే మాట చిన్నపిల్లలకి చెప్తాము. జేజ అనగానే జేజ అని దండం పెడతాం. అక్కడి నుంచి అలా అలవాటు చెయ్యాలి. వాళ్ళకి తెలియదు, విషయం తెలియదు, ఇష్టం లేకపోవడం కాదు, విషయం తెలియదు వాళ్ళకి. అయినా సరే చేసే జేజ దండం తప్పో అని చెప్పాలి. ఏదో భయాన్నైనా చెప్పాలి. నయాన వినని వాడికి భయాన్నైనా చెప్పాలి. భయము భక్తి అంటారు. ఈవేళ భక్తి పెరుగుతోంది కానీ భయం పెరగట్లేదు. ముఖ్యంగా పాపభీతి పెరగడం లేదు. పాపం పట్ల పిల్లలకి భయం చెప్పాలి. మీ పిల్లలు ప్రోగ్రెస్ కార్డు పట్టుకురాగానే పెద్దగా శ్రద్ధ చేయకండి దయచేసి. మామూలుగా చూసి వదిలేయండి, బాగుందని చెప్పండి. అసత్యం ఆడితే మాత్రం వెంటనే భయపెట్టండి అమ్మా, సంసారాలన్నీ బాగుంటాయి, సంసారాలన్నీ బాగుంటాయి. మనకి నచ్చదు ఈ మాట, అందుకే ఎవరు చప్పట్లు కొట్టరు నాకు తెలుసు. మీకు వినాయకుడి గుండ్రాలు పెట్టండి, మార్కులు బాగా వస్తాయి, ఆయ్ garikapati అని కొడతారు. ఇక్కడ నేను అలాంటివి చెప్పను, తొట్టి మాటలు ఇవన్నీ. మీరు ఎన్ని ఉండ్రాలు పెట్టినా మార్కులు రావు, కష్టపడి చదివితేనే వస్తాయి. వినాయకుడు లంచగొండి కాదు ఇక్కడ. సత్యం మాట్లాడుతున్నారా పిల్లలు, ధర్మంగా ఉంటున్నా అది ఎవడు పట్టించుకోడండి, అక్కర్లేదు. మార్కులు కావాలి ఎంతసేపు. క్లాస్ 100కి 60 వచ్చినా 70 వచ్చినా 80 వచ్చినా సరిపో, ర్యాంక్ రావాలి. ఎందుకంటే మనం గొప్పలు చెప్పుకోవాలి కదా, మా పిల్లడు ఫస్ట్, మా పిల్లడు ఫస్ట్, ఎప్పుడు వాడే ఫస్ట్ అని చెప్పుకోవాలి కదా. మన ప్రాభవాల కోసం, మన వైభవాల కోసం పిల్లల జీవితాన్ని బలి చేస్తున్నామమ్మా తల్లిదండ్రులు, గ్రహించండి దయచేసి. ఇది కపటం, ఇది మోసం, ఇది పిల్లల బతుకులు నాశనం చేయడం. మార్కుల గురించి వాళ్ళ దగ్గర అసలు మాట్లాడకూడదు. అవి మాస్టర్లు మాట్లాడతారు, మనం ఎలా మాట్లాడతాం? వాళ్ళు మార్కుల గురించే, తల్లిదండ్రులు మార్కుల గురించి. కనిపించిన ప్రతివాడు ఎరా నువ్వు మొన్న ఫస్ట్ ర్యాంక్ వచ్చావు కదా అని మేనమామ, తోడేలుడు అందరూ ఇదే మాట. వాడు చచ్చిపోతాడు అన్యాయంగా. మార్కులు లేకపోతే నేను ఎవరు గమనించరా?
చిన్నపిల్లలకు ఆడుకుందుకు సమయం లేదు, ఎంతసేపు పుస్తకాలు మార్కులు, పుస్తకాలు మార్కులు చంపేస్తున్నారు పట్టుకుని. ఇక్కడ మాకెవరికి ఇంతంత మార్కులు రాలా. ఈవేళ మీ ముందు నిలబడి ఇంతమందిని కూర్చోబెట్టేలా నిశ్శబ్దంగా ఉంచుతున్న మనిషికి తెలుగులో వచ్చిన మార్కులు 72 అమ్మా, అంతకంటే రాలేదు నాకు. 72 మార్కులు, ఇంకా 28 మార్కులు నాకు తక్కువే. 10వ తరగతి ఒకసారి తప్పాను నేను, రెండోసారి పాస్ అయ్యాను, నాకేం నష్టమేం జరగలేదు. మా నాన్నగారు పిలిచి బాగా చదువుకోరా, సబ్జెక్ట్ గట్టి పడుతుంది అన్నాడు, అంతేగా నేను కొట్టలేదు తిట్టలేదు. ఇవాళ పొరపాట్లు ఫెయిల్ అవ్వడం కాదండి, మార్కులు 2 తగ్గాయంటే తల్లి ఉపవాసం, తండ్రి మొత్తం బహిర్వాసం. 2 మార్క్స్ లెస్ వెరీ, ఇంకా ఇంకా ఎంత జ్వరం వచ్చేస్తుంది ఇద్దరికి కూడా. ఏమైంది 2 తక్కువ వస్తే? పిల్లలు 2 ముద్దలు తక్కువ తిన్నా కానీ మనం బాధపడమండి, 2 మార్కులు తక్కువ వస్తే బాధపడుతున్నామంటే ఎవరు చెడగొడుతున్నారండి పిల్లల్ని? ఎవరు చెడగొడుతున్నారు? మార్కుల ప్రస్తావన గురించి, ర్యాంకుల ప్రస్తావన గురించి పిల్లల దగ్గర తెస్తున్నామంటే వాడు బతుకు మనమే నాశనం చేస్తున్నాం. సత్ప్రవర్తన గురించి మాట్లాడాలి, ధర్మం గురించి మాట్లాడాలి, సత్యం గురించి మాట్లాడాలి, నీతి గురించి మాట్లాడాలి, వంశపరంపరగా వచ్చేటువంటి ధర్మం గురించి మాట్లాడాలి. అప్పుడు పిల్లలు బాగా వృద్ధి చెందుతారు. ఇంకొక మాట, చచ్చినా ఆత్మహత్యలు చేసుకోవడం వాడి ప్రాణం పోవాలి తప్ప. నువ్వు సత్యం ధర్మం గురించి మాట్లాడితే దానికోసం బతుకుంటాడు. మార్కులు మాట్లాడామంటే వెంటనే వాడికి నీరసం వస్తుంది, వేసేసుకుంటాడు. ఇవాళ గర్భశోకం మిగిలింది, చచ్చిపోతామంటే మార్కులు రాకపోతే ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం. అందరూ ఇంజనీర్లే అవ్వాలా, అందరూ డాక్టర్లే అవ్వాలా, కొంపలంటుకుపోతాయి, వేరే ఉద్యోగాలు లేవా? ఇవాళ మీరు ఆశ్చర్యకరమైన వార్త చూడండి, బీటెక్ ఇంజనీర్లు ఎంతమంది ఏం చేస్తారు? హర్యానాలో పారిశుధ్య కార్మికుల పోస్టు ప్రకటించారండి. పారిశుధ్య కార్మికులు 60,000 మంది దరఖాస్తు చేశారమ్మా. భారతదేశంలో నిరుద్యోగం ఎలా ఉందో చూడండి. 49,000 మంది గ్రాడ్యుయేట్లు, అందరూ 49,000 మంది గ్రాడ్యుయేట్లు, అందులో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు కూడా ఉన్నారు. ఏం కర్మ పట్టింది దేశానికి? పారిశుధ్య కార్మికుడుగా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేటు బిఏ వాడు, బీఎస్సీ వాడు అప్లై చేస్తాడా? వాడు చదివింది ఎందుకు? ఉద్యోగాలు లేవు. పోన్లే ఏదో ఒకటి గవర్నమెంట్ కదా చేసుకుందాం, 10,000 ఇవ్వని 20,000 ఇవ్వని చేసుకుందాం. ఎందువల్ల వస్తుంది? ఓ విపరీతంగా అందరూ ఇంజనీరింగ్, విపరీతంగా అందరూ ఒకటే ఇంజనీరింగ్, ఒకటే మెడిసిన్, ఒకటే ఇంగ్లీషు, ఒకటే అమెరికా, అందరికీ ఒకటే దేశం అమెరికా, అందరికీ ఒకటే భాష ఇంగ్లీషు, అందరికీ ఒకటే చదువు ఇంజనీరింగ్, అందరికీ ఒకటే ఉద్యోగం సాఫ్ట్వేర్. ఈ ఇంజనీరింగ్ సంబంధం లేని సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడు. వాడు ఆత్మహత్య చేసుకోకపోతే ఏం చేసుకుంటాడండి? వాడు చదువుకు దానికి సంబంధం లేదు. నేను ఎంత అదృష్టవంతుడిని, నేను చదువుకున్న తెలుగు ఇంటర్మీడియట్లో మా నాన్నగారితో దెబ్బలాడి నేను హెచ్డిసి అని పరమ పనికి మారిన గ్రూప్ అంటారు. ఏది రానివాడు క్లాసులు ఎగ్గొట్టి సినిమాలకి వెళ్ళేవాడు అందులో చేరతాడు. హిస్టరీ, తెలుగు, సివిక్స్ అని నేను అందులో చేరాను, కావాలని చేరాను, నాకు తెలుగు కావాలని చేరాను. ఇంటర్లో తెలుగు, బిఏలో తెలుగు, ఎంఏలో తెలుగు, ఎంఫిల్లో తెలుగు, పిహెచ్డి తెలుగు, సర్వం తెలుగుమయం. ఇవాళ మహావైభవంతో ఉన్నాను, కళకళలాడుతూ ఉన్నాను.
నాకు ఇంగ్లీషులో పాండిత్యం లేదని నన్ను ఎవరు అలా, తెలుగులో పాండిత్యం లేకపోతే అంటారు, ఇంగ్లీషులో ఎందుకంటారు? నాకేం పని ఇది, అవసరమైంది ఏదో ఉంటుంది. ఈ మాత్రం ఏదో బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడడానికి ఎంఏ ఇంగ్లీష్ చదవాలి ఏంటి ఇక్కడ? అవసరం లేదండి, అంత ఇబ్బంది పెట్టక్కర్లేదు. బోల్డు వృత్తులు ఉన్నాయి, బోల్డు చదువులు ఉన్నాయి, బతకచ్చు. పిల్లల్ని బతకనివ్వాలి. పిల్లలు బతకడం, మొక్కల్లా ఎదగడం, మహావృక్షాలు అవ్వడం మనకు కావాలా? టెన్షన్తో పెరగడం మనకు కావాలా? ఆలోచింతురుగాక మేరలు. కేవలం నాది భక్తి చెప్పి పంపేయడం ఉండదు, సామాజిక సందేశం ఉంటుంది ఖచ్చితంగా. ఆ ప్రేమతోనే కదా మీరు అందరూ పిలిచింది. లేకపోతే పద్యాలు శ్లోకాలు పుణ్యాల కోసం అయితే బోల్డు మంది ఉన్నారు అక్కడ, నేనెందుకు? ఇష్టఫల సంసిద్ధిన్ మదిన్ గోరి, ఇష్టమైన కోరికలు ఆయన దగ్గర చెప్పొచ్చు, తప్పకుండా తీరుస్తాడు. ఇతరులకు అపకారం జరగకుండా నీకు ఉపకారం జరగాలంటే దేవుడు తీరుస్తాడు. కానీ వాడు కొంప కూల్చేయమంటే తేల్చాడు, నీ కొంప కూల్చేస్తాడు ముందు. అవి కోరకూడదు. కొంతమందికి అది ఉంటుంది ఇక్కడ, వాడు ఇంత అయిపోయాడు నేను చూడలేకపోతున్నా అంటే, చూడలేకపోతే కళ్ళు మూసుకో, లేదా వాడి మీద చేతపడి చేయించేస్తాడు వీడు. ఈ దరిద్రాలన్నీ వస్తాయి. మనం ఎక్కడో కాకినాడలో కాలేజీ పిల్లలతో మాట్లాడుతుంటే మధ్యలో వాళ్ళు కాలేజీ పిల్లలు యువతరం కదా, మేమేమో ప్రశ్నలు అడుగుతాం గురువుగారు సమాధానం చెప్పండి, పోన్లే అమ్మ మీరు యువతరం కదా అడగండి అని చెప్పారు. అందులో ఒక అమ్మాయి అడిగిన ప్రశ్న నాకు ఆశ్చర్యమైంది. ఎవరైనా చేతపడి చేస్తే ఏం చేయాలని అడిగింది. ఉసు నీళ్ళు బంగారంగా నీకెందుకు గొడవ అన్నాను నేను. చేతపడి చేస్తే, ఇది డిగ్రీ చదివి డిగ్రీ ఫస్ట్ ఇయర్ అమ్మాయి, అంతంత భయం వస్తుందండి. నేను దానికి ఉపాయాలు చెప్పాను. ఆ యూట్యూబ్ చూడండి మీకు అర్థం. ఎవడేం చేయలేడమ్మా ఈ మంత్రం చదువుకొని చెప్పాను నేను. అవన్నీ మన పిచ్చి నమ్మకాలు అవన్నీ. మనం భయపడిపోయిన కొద్దీ వాళ్ళు ఏదో చేస్తారు ఇక్కడ. అవి అంత పెద్ద శక్తులు ఏం కాదండి. చేతబళ్ళు, బాణామతులు, బగళాముఖులు ఇవి మన భయపెట్టేది ఇక్కడ. అవన్నీ క్షుద్రశక్తులు, వాటికి మనం భయపెట్టేవాడు. లలితా పరా భట్టారికి నమ్ముకున్నామమ్మా, ఇవేం పనిచేస్తాయి ఇక్కడ? అసలు దేవుణ్ణి నమ్ముకోవడం మనకి తెలియక క్షుద్రశక్తులను నమ్ముకుంటాం ఇక్కడ, ఎందుకంటే తాత్కాలిక ప్రయోజనం కోసం. ఈ పిచ్చి మాటలు నువ్వు నమ్మక్కర్లేదమ్మా. నమ శివాయ అనే పంచాక్షరి నిరంతరం జపించు, నీకు ఏదైనా జరిగితే నాది పూచి అని గ్యారంటీ ఇచ్చి వచ్చాను నేను. భక్తి అంటే అది. డబ్బులు తీసుకుని యజ్ఞాలు యాగాలు చేయించి వ్యాపారాలు చేయడం కాదు ఇక్కడ. ఒక్క నామస్మరణ. నాకేం వచ్చి అమ్మవారు ఏమైనా నాకు మేనత్త కూతురా మీకు కాకుండా పోయిందా? శ్రీమాత్ర అనే మహా అనే నామాన్ని వదలకుండా జపించండి అమ్మా. ఏ జాతకాలు మిమ్మల్ని ఏం చేస్తాయో నేను చూస్తాను. నేను ఆ జాతక మంత్రం జపించండి చాలు. బహిరంగంగానే చెబుతున్నా, ఇందులో రహస్యం ఏం లేదు. ఎవరి కాళ్ళ మీద పడక్కల్లా. మనకు ఆ మంత్రజపం కష్టం, నిరంతరం అసలే కష్టం. ఓ పూజో తాజో ఏదో చేసి పారిపోవాలి మన సినిమాకి మనం. అందుకని తక్షణోపాయం అడుగుతాం, ఎవడో మన పారిడి తగులుతాడు, ఓ 2 ఎకరాలు అమ్మించేస్తాడు. చౌకబారు ఉపాయాలకు పడతారేమిటండి? ఇష్టఫల సంసిద్ధులు, ఇష్టమైన కోరికలే కోరండమ్మా గణపతి దగ్గర. ఎవరికీ హాని కోరద్దు, మీ మేలు కోరితే చేస్తాడు, ఇంకొకరు హాని మనకేమిటి? ఎందుకని నిర్వ్యాజ ప్రౌఢ కృపావలంబుని, ఏ కపటము లేకుండా, వ్యాజం అంటే కపటం, ఏ కపటము లేకుండా దయ చూపిస్తాడు భగవంతుడు.
కటప్రశ్యంది దానాంబునిన్, ఎవరికైనా దయ చూపిస్తే దానం చేయడం కదా, ఆయన దానం చేస్తాడట. ఎలా చేస్తాడో తెలుసా? కటప్రశ్యంది దానాంబునిన్, ఏనుగు కదా ఆయన ముఖం, ఏనుక్కి చెక్కిళ్ళ మీద ఎప్పుడూ ఒక ద్రవం ఇలా జారుతూ ఉంటుంది, దాన్ని దానం అంటారు సంస్కృతంలో. పరిభాష, టెక్నికల్ మాట అది. దానం అంటే మనం ఇచ్చే డొనేషన్ దానం కాదు. ఏనుక్కి ఇక్కడ స్రవించే జలాన్ని దానం అంటారు, దాన జలం అంటారు. ఏనుగుల వ్యాపారం చేసేవాళ్ళు ఏదైనా పని మీద వ్యాపారంలో ఏనుగులు కొనాలి అంటే దాన్ని చూస్తారు, కారిందా లేదా, ఎన్ని చారాలు ఉన్నాయని దాని వాసన చూస్తారు. అది తేనె రంగులో ఉంటుంది, తేనె రుచిలో ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళి వాసన చూస్తే తేనె వాసన వస్తుంది. అది చూసి ఏనుగు ధర నిర్ణయిస్తారు. అది ఏనుగో పీనుగో తేల్చేస్తాడు. దీనికి మదజలం లేదు పో, ముసలిది అయిపోయిందంట. పైగా మనకు 60 ఏళ్ళు వస్తే ముసలితనం వస్తుంది, ఆశ్చర్యం. ఏనుగుకి 60 ఏళ్ళు వస్తే యవ్వనం వస్తుంది. భారత యుద్ధంలో పాల్గొన్న ఏనుగుల్ని వ్యాసుడు వర్ణిస్తాడు. షష్ఠిహర్షాయనహ అంటాడు, షష్ఠిహాయన గజాహ అంటాడు. 60 ఏళ్ల ఏనుగులు, 60 ఏళ్ల ఏనుగులు అంటే రిటైర్ అయిపోయిన కాదు, యవ్వనంలోకి వచ్చి ఏనుగుకు యవ్వనం అప్పుడు వస్తుంది. పైగా గజీతగాడు గజీతగాడు అంటాడు. గమనించండి, తెలుగులో సామెతలు అర్థమైతే ఏనుగుల బయాలజీ అంటే అర్థమవుతుంది. గజీతగాడు ఏమిటండి? గజం అంటే మనం స్కేలు పెట్టి కొలిచే గజం కాదు, 3 అడుగులు గజం కాదు. మరి గజం అంటే ఏనుగే కదా. ఏ గుర్రం ఈతగాడు పంది ఈతగాడు అనొచ్చు కదా, గజ ఈతగాడు ఏంటి? ఏనుగు ఎంత బరువు ఉంటుంది, ఎంత లావు ఉంటుంది, కానీ ఆశ్చర్యంగా భగవంతుడు దానికి ఇచ్చిన శక్తి ఏమిటంటే చెరువులోనైనా సరే సముద్రంలోనైనా సరే ఎంత లోతైన చోటైనా సరే అది తేలి గంటలు గంటలు ఈత కొట్టగలుగుతుంది, ఏ ప్రమాదం లేకుండా. అందుకే మంచి ఈతగాడిని గజ ఈతగాడంట. తెలుగులో సామెతలు అంత గొప్పవి. అవి నేర్చుకుంటే వేరే బయాలజీ కూడా చదవక్కల, అందులో ఉంది. అది ఏనుగు స్వభావం. అది సముద్రంలో ఏనుగు దిగదు సాధారణ, దిగిందంటే దానికి ప్రమాదమే లేదు, మధ్యలోకి వెళ్ళి ఈత కొట్టేస్తుంది అంతలావు శరీరంతో. ఎలా తేలాలో దానికి తెలుసు. కుక్క కొట్టలేదు అలాగా, ఏనుగు కొట్టేస్తుంది ఈత. అందుకని ఎంత ఎటువంటి స్థితిలోనైనా ఈత ఈత కలిగిన వాడు గజ ఈతగాడంట. అటువంటి ఏనుక్కి చెక్కిళ్ళ నుంచి ద్రవం స్రవిస్తుంది కదా. కటప్రశ్యంది దానాంబుని, మన గణపతి కూడా గజముఖుడు కావడం వల్ల చెక్కిళ్ళ నుంచి నిజంగానే దానజలం స్రవిస్తోంది కదయ్యా. సహజంగానే దానజలం స్రవించేవాడు నీకేది దానమీయకుండా ఉంటాడా? అది కూడా ఇస్తాడు, అడుగు పర్వాలేదు అంటున్నాడు శ్రీనాథుడు. అంతేకాదు, పూజా తత్పర దేవదానవ కదంబున్, దేవతలు దానవులు అందరూ ఆయనకి నమస్కారం చేయవలసిందే. ఇంద్రాది దేవతలందరూ బ్రహ్మ విష్ణువులు సహా ఆయనకి నమస్కారం చేసి ప్రారంభం చేయాల్సిందే ఏదైనా, లేకపోతే ఊరుకోడు ఆయన. అందుకని పూజా తత్పర దేవదానవ కదంబున్. అంతేకాదు, అంత వైభవం ఉన్నవాడు తల్లిదండ్రుల దగ్గర ఎలా ఉంటాడో తెలుసా? నాన్నగారు ఏం చేస్తే నవ్వుతారు? ఎప్పుడు గంభీరంగా ఉంటాడు. శివుడు అంటే మరి రుద్రుడు, కోపం ఎక్కువ, గట్టిగా మూడో కన్ను తెరిస్తే కష్టం కూడా. అమ్మవారు ఏం చేస్తుందంటే శివుడిని ఎప్పుడైనా నవ్విద్దాం నవ్విద్దాం, ఆయన నవ్వడు, ఎలా గంభీరంగా ఉంటాడు. విష్ణుమూర్తి అయితే ఎప్పుడు చిరునవ్వులు చిందిస్తూ ఉంటాడు. బ్రహ్మ నవ్వడు, శివుడు నవ్వడు. ఎందుకంటే బ్రహ్మ కంపెనీ తెరిచే రకం, శివుడు మూసేసే రకం, ఇద్దరు నవ్వరు.
సంస్థ నడిపించేవాడు విష్ణువు, నడిపించేవాడు నవ్వాలి, లేకపోతే ఏడు మొహాలు ఉంటారు ఎదురుగా. నడిపించేవాడు ఎప్పుడు నడుపుతూ ఉండాలి, మూసేసేవాడు నవ్వడం ఎందుకు, ఎడుతే సరిపోయాయి. అందుకే శివుడు రుద్రుడు, మాట్లాడడం ఉంటాడు అలా నవ్వడం. అందుకే శివలింగాకారం, నవ్వాడో ఏడ్చాడో కూడా మనకి తెలియదు ఇక్కడ. అందుకే అమ్మవారు ఏం చేసిందిరా, మా ఆయన ఎప్పుడూ నవ్వడు, నవ్వకుండా ఉంటే ఎలాగాని ఆవిడ అక్కడికి వచ్చిన, స్వామి వ్రతములలోకెల్లా ఉత్తమైన వ్రతం ఏది ఆవిడకి తెలియదు అనమాట. ఇది అడుగుతుంది. మన వ్రత కథలన్నీ చూసుకోండి. పార్వతి అడుగుతుంది, శివుడు చెబుతాడు అదే పుస్తకంలో. ఒక్కనాడు కైలాసంబున గుజ్జురూపధరుండి పరమేశ్వరుండు కూర్చునిండగా పార్వతి ఇట్లనే, నాథా వ్రతములలో కల్లా సద్యఫలితమునిచ్చి వ్రతం ఏదండి దేవి, రత్నాచల ఎక్స్ప్రెస్ ఎక్కి అన్నవరం వెళ్ళుము, సత్యనారాయణ స్వామిని పూజింపుము అంటే. సత్యనారాయణ స్వామిని పూజించాలని పార్వతీదేవికి తెలియదు ఏంటండి, శివుడు చెప్పడం ఏంటి, మన కోసం అది. అమ్మవారికి తెలియక అడగల, మొగుడిని మాట్లాడించడానికి ఏం చేస్తాం, మాట్లాడిన మొగుడుతోటి అడిగితే అందులో కాస్త ఏవో జోకులు ఉంటాయి కదా. ఇప్పుడు అవునా అలాగా, అయ్య బాబాయ్ అప్పుడే పడవ మునిగిపోయిందా, అప్పుడే పడవ తేలిపోయిందా అని ఆవిడ అనగానే అంటాడు ఆయన. వెంటనే ఆవిడ ఏం చేస్తుందో తెలుసా, కాళిదాసు చెబుతాడు మేఘ సందేశం కావ్యంలో, త్రయంబకస్యట్టగా సఖా అంటాడు. మళ్ళీ నవ్వడు నా మొగుడు, నవ్వినప్పుడే నవ్వులన్నీ దాచుకోవాలని అప్పుడప్పుడు నవ్వితే మూతి మీద వెన్నపూసను దూసినట్టు ఆ నవ్వులు దాచి ఇలా దూసి ఓ పక్కన పోగొట్టిందిట. అలా పోగైన శివుడు నవ్వులే హిమాలయ పర్వతం అని చెబుతాడు. మేఘ సందేశం మహాకావ్యంలో కాళిదాసు చెబుతాడు అనమాట, రాశీభూత ప్రతిదినమివ త్రయంబకస్యాట్టహాసఖ. అమ్మవారు ఏదో చలోక్తి విసిరితే ఎప్పుడూ నవ్వని శివుడు నవ్వేసరికి మళ్ళీ నవ్వడు అమ్మా నా మొగుడు, నవ్వినప్పుడే ఫోటో తీసుకోవాలి, ఏం చేస్తాము అని చెప్పి ఆ నవ్వులన్నీ చిన్నపిల్లలకి వెన్నపూస పెడితే అన్నం పెడితే చూడండి మూతి ఇలా దోస్తారు తల్లులు చాలా నేర్పుగా, ఎందుకంటే మూతికి ఏమి అంటుకోకుండా వచ్చేస్తుంది, లేకపోతే వాళ్ళు ఒళ్ళంతా చేసుకుంటారు. అలా వెన్నపూసని మూతికి అంటుకున్న మెతుకుల్ని దూసినట్టుగా అమ్మవారు ఆ నవ్వులన్నీ దూసి ఓ పక్కన పెట్టిందిట. అది రాశీభూత ప్రతిదినమివ, ప్రతిరోజు శివుడు నవ్వుల్ని రాశిగా పోస్తే అదే హిమాలయ పర్వతమైంది అని అద్భుతమైన వర్ణన చేస్తాడు కాళిదాసు. మహాకవుల కావ్యాలు అలా ఉంటే అవి చదువుకుంటే మనస్సులు అగ్రం కాకపోవడం ఏమిటంటే దేవుడి మీద చెబుతుంటే అవట్లా. ఎంతసేపు ఒకటే నామావళి పట్టుకుని నేను అంటున్నా, దయచేసి గమనించండి. ఓ సహస్రనామావళి ఏదో పొద్దున్నదే, మధ్యాహ్నం అదే, సాయంత్రం అదే, విసుగొచ్చేస్తుందమ్మా దేవుడికి కూడా. ఇక మానేయం చెబుతాడు ఆయన. ఇలా చంపేయకూడదు దేవుళ్ళని, కాస్త వెరైటీ ఉండాలి దైవభక్తుడు. రకరకాల స్తోత్రాలు ఉన్నాయి. ఒక్క శంకరాచార్య స్వామి రచించిన దేవతా స్తోత్రాలు 72 ఉన్నాయండి, 72 ఉన్నాయి. ఎన్ని చదివారు మీరు? 4, 5, ఇంకేం తెలియదు. అందుకే నేను కరోనాతో సమయంలో ఖాళీగా ఉన్నాను కాబట్టి ఇంట్లో నియమం పెట్టుకుని మొత్తం ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ తిరిగేసి ఏవి ఇంతవరకు జనంలోకి వెళ్ళలేదు, నేను చెప్పలేదు సరిగే ప్రసిద్ధులైన వాళ్ళు కూడా చెప్పనివి ఏమున్నాయని చూస్తే నాకు 150 దొరికాయమ్మ ఖచ్చితంగా 150.
అనేక రకాల పురాణ కథలు కానీ స్తోత్రాలు కానీ జనంలోకి వెళ్ళని ఇవి 150 దొరికితే నేను పట్టిక కింద రాసుకుని 21 నుంచి ఈ రోజు వరకు అందులో ఎవరన్నా అడిగితే అందులో అంశం తీసిస్తున్నా. ఆ 150లో 90 పూర్తయిపోయాయి. ఇప్పటికి 90 పూర్తయిపోయాయి. మా యూట్యూబ్ శ్రీ garikipati narasimha rao అఫీషియల్ అనేది మీరు చూస్తే వచ్చిన టాపిక్ మళ్ళీ రాదు. అంతేకాదు వినాయకుడి మీద ఈవేళ పాడిన పద్యాలు రేపు నేను మళ్ళీ ఇదే కూకట్పల్లి వస్తున్నా, రేపు ఇవి ఉండవు, వేరే ఉంటాయి, మీరు వచ్చి చూడండి. ఇందులో ఒక్కటి కూడా రేపు ఉండదు, వేరే ఉంటాయి. ఎందుకుంటాయి? ఏం పాడేమో చూసుకుంటాం, అక్కడికి వెళ్ళి టికెట్ కొంటాం, ఇంటికి వెళ్ళి పుస్తకంలో చెప్పేస్తాను, డేట్ వేసేస్తాను, 10/9/24 చెప్పేసాం, అయిపోయింది, రేపు చెప్పొద్దాం. ఎందుకంటే కొత్తవి అందించాలి. ఎన్ని ఉన్నాయి విషయాలు. ఇప్పుడు మేఘ సందేశం కావ్యంలో ఎంత ఉంది, ఎవడు చదివాడు? ఎంత అందమైన మాటది. పరమాత్మ నవ్వులని, శివుడు నవ్వులని మూటగట్టి ఓ చోట రాసి పోసింది ఆవిడ. ఆ రాశి హిమాలయ పర్వతం అయిందంటే నవ్వడం ఎంత అందంగా ఉంటుందో అర్థం కావట్లేదు. నవ్వాలి, జీవితం బాగుండాలంటే ఏడు మొహం వేసి కూర్చుంటే ఎలాగా? నవ్వని మొగుణ్ణి నవ్వించింది, నవ్వని భార్యను నవ్వించాలి, అది సంసారం అంటే. నన్ను చూస్తే నవ్వు రాదు అని వెంటనే గొడవ పెట్టుకోవడం. ఇక్కడ నువ్వు వచ్చేలా ఉండరాదా? ఏడుపు వచ్చేలా ఉంటే ఏడుపే వస్తుంది. మరి ఇప్పుడు నన్ను చూసి నవ్వట్లేదు, ఏం నవ్వాలంటే ఏం చేయాలని ఆలోచించాలి కదా. అమ్మవారు శివుడితో తగాదా పెట్టుకోవాలి, కోర్టుకెళ్ళి విడాకులు అడగలేదు ఆవిడ. పోన్లే నవ్వినప్పుడే జాగ్రత్త పడదాం, నువ్వు టిఫిన్ క్యారీలోడు దగ్గర పెట్టుకుని నవ్వినప్పుడల్లా దూసి పక్కనట్టింది. ఆ నవ్వులన్నీ పోగే త్రయంబకస్య అట్టహాసహ, విరివిగా విస్తారంగా నవ్వినప్పుడల్లా నవ్వులన్నీ పోగేస్తే అది హిమాలయ పర్వతం. ఎందుకంటే హిమాలయం మంచు కదా, తెల్లగా ఉంటుంది. శివుడు నవ్వు శివుడే తెల్లగా ఉంటాడు, నవ్వితే ఇంకా తెల్లగా ఉంటాడు. ఇది కవిత్వం. ఆ కాళిదాసు తర్వాత తెలుగులో అంతటి వాడు శ్రీనాథుడు అంటే. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, ఆయన తండ్రిని నవ్విస్తాడండి వినాయకుడు, మీరు మీ తల్లిదండ్రులను ఎప్పుడైనా నవ్వించారా అంటున్నాడు. యువతరాన్ని, పసిపిల్లల్ని కూడా. తల్లిదండ్రుల్ని పిల్లలు ఆనందంగా ఉంచాలి. పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని నవ్విస్తూ ఆనందప్రాయమైన కథలు చెప్పాలి. అందుకే ఇక్కడ చెబుతున్నాడు, ఇక్కడ బాలకేళీ కళారాజత్ కౌతుక రంజితో రఘపతి ప్రాలంబు హెరంబునిన్. బాలకేళీ కళారాజత్, చిన్నపిల్లలు ఆడే రకరకాల ఆటలన్నీ తల్లిదండ్రుల ముందు ఆడి, మా అబ్బాయి మా పెద్ద అబ్బాయి ఎంత ఆడుతున్నాడో, చిన్న అబ్బాయి ఎప్పుడు ఆ నెమలెక్కి తిరుగుతూ ఉంటాడు, ఆరు ముఖాలు వేసుకుని వాడు గొడవ వాడిది. వీడు అలా కాదు, మమ్మల్ని వదిలిపెట్టడు, అసలు హిమాలయంలోనే ఉంటాడు ఈ గణపతి, మేమంటే ఎంత ప్రేమో అని ఇద్దరూ ఆయన బాలకేళీ కళలను చూసి ఆనందిస్తున్నారట. పిల్లలతో మనం ఆడుకోవాలి, మన ముందు పిల్లలు ఆడుకోవాలి. తల్లిదండ్రులకు నమస్కారం పెట్టి కోరుతున్న పిల్లలు, మీరు పిల్లలకి మీరు సంపదలు ఇస్తే ఉపయోగం లేదమ్మా. మీ సమయం ఇవ్వండి, దయచేసి మీ సమయం ఇవ్వండి. 1వ తరగతి, 2వ తరగతి, 5వ తరగతి, 10వ తరగతి వరకు కూడా పిల్ల కానీ పిల్లాడు కానీ ఇంటికి వస్తున్నారంటే గేటు పట్టుకుని వేళ్లాడకూడదమ్మా, అది వాళ్ళ కర్మది. తల్లో తండ్రో ఉద్యోగాల వ్యాపారాల సమస్త మానేసి వాళ్ళ కోసం మంగళహారతం పళ్ళెం పట్టుకుని ఎదురుగా ఉండాలి. ఇక్కడ నీకోసం చూస్తున్నా, నీకోసం చేశా, నీకోసం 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 అనే మాట ఏదో ప్రేమించిన వాళ్ళ దగ్గర ఎక్కడో ఒళ్ళు కొవ్వెక్కి ఇందిరా పార్కులో మాట్లాడటం కాదండి, పిల్లల దగ్గర మాట్లాడాలండి. నీకోసం నీకోసం మా అమ్మ నాన్న వదిలేస్తా, ఇంతకాలం పెంచిన అమ్మ నాన్న వదిలేస్తారంటే రేపు దీన్ని కూడా వదిలేస్తాడు, అనుమానం లేదు ఇక్కడ. ఈ డైలాగ్ ఆ అమ్మాయి పడిపోతుంది, ఎంత అమాయకురాలో అని అందరినీ వదిలేస్తానని చెప్పాడు అంటే నేను కూడా ఉన్నావు అమ్మ అందులో, వదిలేస్తాడు. ఒరే వెధవా, ఎవడైనా ఒక 25 ఏళ్లవాడు ఎవడైనా ఆ డైలాగ్ చెబితే మా అమ్మ నాన్న కూడా వదిలేస్తా, కులం అక్కల్లా, మతం అక్కల్లా, ప్రాంతం అక్కల్లా, ఏమక్కల్లా, నువ్వే కావాలి అంటే వెంటనే ఈ అమ్మాయికి అనుమానం రావాలి, వీడికి ఏమైనా పిచ్చెక్కిందా అని. 25 ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులను వదిలేస్తారంటే ఈవేళ పరిచయమైన అమ్మాయిని వదిలేయడండి అజ్ఞానంగానే. నా కోసం అందరినీ వదిలేస్తాంటే నీ అమ్మాయి పడిపోయింది ఇక్కడ, ఇద్దరు కలిసి గోతులో పడ్డారు. ఈ ప్రేమ పిల్లల దగ్గర ఎందుకు ఉండదండి? పసిపిల్లల దగ్గర ఫోన్లో ఎవరితోనో మాట్లాడతారు, పిల్లలతో మాట్లాడరు. పిల్లలు కూడా అలాగే తయారవుతున్నారు ఇవాళ. ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చిందిగా మన ప్రాణానికి, ఐఫోన్ 16 1,20,000 అట కొనుక్కోండి. వాడి పేరులోనే ఉంది అక్కడ ఐఫోన్ 16 అంటే నేను 16 ఏళ్ల వాళ్ళకే ఫోన్ చేస్తా అని అర్థం. అది ఐఫోన్ 16. ఇంకా 16 ఏళ్ళ వాళ్ళు ఫోన్లు చేసుకోవడానికి పనికొస్తే 1,20,000 కొత్తది విడుదలైంది. ఇప్పుడు ఏం చేస్తారు మన పిల్లలు తెలివైన వాళ్ళు, డాడీ అది కొను, ఇది బారై అంతే. ఇప్పుడు కొనదు 70,000 ఉంది, ఇది బారయ్యాలి, అది కొనాలి మళ్ళీ. ఇక్కడ ఇది ఎక్కడ చేయాలి, ఎవడో లోన్ ఇస్తాడు ఈఎంఐ, ఎవడో మాసికం వాడే పెట్టుకోవడం. ప్రతిదానికి ఈఎంఐ నీకు అవసరమా? 10వ తరగతి పిల్లాడికి ఐఫోన్ అవసరమా అండి? డిగ్రీ వాడికి మాత్రం అవసరమా? వాడు ఏమైనా ఉద్యోగం చేస్తున్నాడా? వాడికి ఏమైనా పెళ్ళి అయిందా? దేనికంటే అవసరం? కొనకూడదు. నేను కొన్నాని చెప్పాలి, ఏమైనా చేసుకో, అది కూడా కలిసి వచ్చిందని చెప్పాలి, దెబ్బకి లొంగిపోతాడు. నువ్వేం చేసుకోకమ్మా, నీకేం కావాలంటే అది ఇస్తా అంటే మొత్తం తయారైపోతారు. ఇక్కడ గట్టిగా దృఢంగా ఉండాలి. 10 ఏళ్ల వరకు పిల్లల్ని విపరీతంగా ప్రేమించాలి. 10 నుంచి 20 ఏళ్ల వరకు ప్రేమను తగ్గించి పనులు నేర్పడం, సేవకావృత్తి అలవాటు చేయాలి. 20 ఏళ్ల తర్వాత మంచిది, మేము చెప్తే వింటే మంచిది, వినకపోతే మరీ మంచిది, మళ్ళీ చెప్పక్కల్లా, వదిలే విషయాన్ని. This is called attachment and detachment. ఇదే సరైన విధానం. 10 ఏళ్ల వరకు విపరీతంగా వంగబెట్టి భయాన్నో నయాన్నో బతిమాలో వాడి కాళ్ళు మనం పట్టేసుకున్నా పర్వాలేదు, చేయించాలి. దైవవత్ పంచవరిశేషు అంటారు. ఈ కాలం అయితే 10 ఏళ్ళు చేయించాలి అలాగా. అందుకే 10 ఏళ్ల లోపు హాస్టల్లో పెడుతున్నామంటే వాళ్ళ జీవితాన్ని మనం పాడు చేసినట్టే. పెట్టకూడదు. 10వ తరగతి దాటే వరకు హాస్టల్లో పెట్టకూడదు. ఇవాళ తల్లిదండ్రులు చాలామంది బాధ్యతలు తప్పించుకోవడానికి హాస్టల్లో బారేస్తున్నారు. నన్ను మన్నింతురుగాక. దానికి గొప్ప చదువు అని మాట పెట్టద్దండి. వాడు ఎంత గొప్ప చదువు చదువుకున్నా మీకు లొంగడమ్మా, మీ మాట వినడు ఖచ్చితంగా. వాడికి ఆయా మాట వింటాడు, అమ్మ మాట వినడు. మీరు ఏం చేశారని మీ మాట వినాలి. డబ్బులు పెడితే సరిపోదు. ఇక్కడ రెండో శనివారం పులిహోర పట్టుకెళ్ళాం, వాడు నువ్వు పులిహోర పట్టుకెళ్ళావు, వాడు సింహోహోర పట్టుకొస్తాడు అక్కడి నుంచి, ఓల్డేజ్ హోమ్లో బారేస్తాడు. మన సమయం కేటాయించాలి. ఇక్కడ 10 ఏళ్ల వరకు విపరీత ప్రేమ చూపించాలి. గారాబం అంటే గారాబం, 10 ఏళ్లే అంతే. 10 దాటింది వింటర్గా పడుకో, విడిగా పడుకో, అక్కడికి వెళ్ళి ఈ పని చేయి, కిరాణం కొట్టుకెళ్ళి పట్టుకురా, నడిచేళ్ళు, బండి వద్దు, నడిచేళ్ళు, పక్క వీధిలో ఉంది కదా వెళ్ళు.
వచ్చాక డబ్బులు లెక్క అడగాలి. 10 రూపాయలు ఇచ్చినా సరే 9 రూపాయలు అయ్యా, రూపాయి బిళ్ళ ఏది అడగాలి. నువ్వు ఉంచుకో అనకూడదు, తీసుకోవాలి. కావాలంటే మళ్ళీ ఇవ్వచ్చు, లెక్క చూడాలి. 10 రూపాయలకి లెక్క చెప్పినవాడు రేపు 10 లక్షలకి భార్యకు కూడా లెక్క చెబుతాడమ్మా, ఖచ్చితంగా తేడా ఉండదు అక్కడ. అలవాటు చేయాలి, అలవాటు చేయాలి. ఇక్కడ మోసం చేస్తే అక్కడ మోసమే అవుతుంది. ఇక్కడ అది ఎంతవరకు చెప్పారు? 20 ఏళ్ల వరకే చెప్పారు. 20 దాటే వాడు చదువేదో వాడు చదువుకున్నాడు, వాడు ప్రేమో పెళ్ళో వాడు తలకే వాడు ఏడుస్తాడు. ఇక హితోక్తి చెప్పు, వింటే మంచిది, వినకపోతే మరీ మంచిది. వినాయకుడు సేవ చేసుకోవచ్చు, వీడి సేవ మానేయచ్చు, అయిపోయింది, వదిలే. వాడి కర్మ వాడికి ఏం రాసి పెట్టుంటే జరుగుతుంది. ఈ వైరాగ్యం కూడా మన సంస్కృతిలో ఉంటుంది, ఈ గారాబం కూడా మన సంస్కృతిలో ఉంటుంది, ఈ బాధ్యత కూడా మన సంస్కృతిలో ఉంటుంది. మొత్తం మీద భారతీయ సంస్కృతి అంటే పరిపూర్ణ జీవితం, పరిపూర్ణ జీవితం, a total life, a complete life. ప్రేమకి ఇక్కడే అవకాశం, వైరాగ్యానికి ఇక్కడే అవకాశం, భోగానికి ఇక్కడే అవకాశం, యోగానికి ఇక్కడే అవకాశం. రోగం వచ్చినా సరే నీకు అదృష్టంగా భావించమని చెప్పిన ఏకైక గ్రంథం వేదం, ఏకైక మతం హిందూ మతం. రోగం వచ్చింది నీకు అదృష్టం. తద్ధిత పస్తద్ధిత పస్తద్ధిత పఖ యద్వ్యాధిన యద్వ్యాధితస్తప్యతే పరమగుంహైవ లోకం జయతి ఏవం వేద అని వేదం చెప్పిందమ్మా. ఎంత అదృష్టం, రోగం వచ్చిందా ఎవడికి చెప్పకరా, ఎవరిని పిలవకరా, పడుకో హాయిగా, నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని మనస్సులో అనుకోవడానికి ఏమైనా రోగమా? అది కూడా అనుకోలేమా? బయటికి అనలేకపోవచ్చు, పోని మనస్సులోనైనా అనుకోలేమా అండి? అబ్బాయి అనుకోండి, మనం ఇలా కూర్చుని డాక్టర్ గారు కబురెట్టావా, ఎప్పుడు వస్తాడో, ప్రాణం పోయేలా ఉంది, విష్ణుమూర్తి రావాలమ్మా, డాక్టర్ ఎందుకమ్మా ఇక్కడికి? ఇలా పడితే మొత్తం డాక్టర్లు వ్యాపారం మొదలెట్టారు ఇక్కడ. ఆసుపత్రి, hospital at your door step 24/7. మన ముందు యమధర్మరాజులో కూర్చుంటాడు ఇక్కడ. మీ ఇంటికి వచ్చి సేవ చేస్తాం, దేనికి ఇంకాస్త ఎక్కువ కొట్టేయడానికి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎందుకు చేయరండి, వాళ్ళు ఎందుకంటే రావడం ఇక్కడ? ఉపయోగపడే కొడుకులందరినీ విదేశాల్లో పెట్టావమ్మా, నన్ను మన్నింతురుగాక, నాకు కడుపు మండితే ఇదే మాట్లాడతా. ఉపయోగపడే కొడుకుల్ని విదేశాల్లో పెట్టాం, అక్కడి నుంచి ఉపయోగం లేని కుక్కల్ని తెచ్చి పెంచుకుంటున్నాం ఇక్కడ మనం. మా కుక్క మా కుక్క, కొడుకుని అక్కడ పెట్టావు, కుక్కని ఇక్కడ పెట్టావు, సిగ్గులేదు నీకు చెప్పడానికి. ఇక అక్కడి నుంచి ఆ కుక్క గురించి పక్క వాళ్ళని పొడి చేసేంత పని ఎంత తగాదాయో. ఇంకా కొడుకు కంటే ఎక్కువైపోయింది ఇది. మన వాళ్ళని మన దగ్గర ఎందుకు ఉంచుకోలేకపోతున్నాం? ఆశ, దురాశ, కోట్లు సంపాదించాలి, ఇక్కడ బిల్డింగ్లు సరిపో, ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేయాలి, ఇంకో 2 ఇళ్ళు ఇక్కడ కొనాలి, 2 అద్దెకి ఇవ్వడమే. దేనికిది? ఇదే దైవభక్తికి మనశ్శాంతికి కూడా వ్యతిరేకం. అదే చెబుతున్నాడు శ్రీనాథుడు, చిన్నపిల్లల ఆటలు తల్లిదండ్రులను ఆనందింపజేయనప్పుడు, తల్లిదండ్రుల పరిజ్ఞానం చిన్నపిల్లల్ని గొప్పవాళ్ళని చేయనప్పుడు దేనికి ఈ బంధాలు, కుటుంబ బంధాలు ఇక్కడ ఊరికే ఆధార్ కార్డు మీద రాసుకోవడానికా? బాలకేళీకళారాజత్ రంజిత కౌతుకోరగపతి ప్రాలంబు, తన బాల్య చేష్టలతో తల్లిదండ్రులు ఇద్దరిని ఆనందింపజేస్తున్నట్టే.